ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది దురదలు, అలర్జిక్ అండ్ ఇచింగ్. దురదలు పెడుతుంటాడు, గోకుడు పెడుతుంటుంది కదా, దానికి శరీరం మీద దురదగా ఉన్నప్పుడు మిరియాలు వేపాకు కలిపి బాగా నూరి తింటే అక్కడ ఆ పేస్ట్ కానీ రాస్తే కన్నా దురద వెంటనే తగ్గుతుంది. శరీరం మీద దురదగా ఉన్నప్పుడు మిరియాలు కొన్ని తీసుకొని వేపాకులు కలిపేసి నూరి ఎక్కడ దురదలున్నా అక్కడ రాయండి, వెంటనే మీకు రిలీఫ్ వస్తుంది. కొబ్బరి నూనెలో వేపాకు రసం వేసి మరగబట్టి వేపాకులు కొంచెం దంచి రసం పిండేసుకొని కొబ్బరి నూనెలో కలపండి. దాన్ని వేడి చేయండి. దాన్ని ఆ రసం ఏదవుతుందో తై తైలం అనమాట, కొబ్బరి నూనెలో తీసిన తైలం, నీమ్ తైలం, అది ఎక్కడ దురదలు ఉన్నదో అక్కడ అప్లై చేయండి. వేపాకు చిగుళ్ళు, పసుపు ఈ రెండు మెత్తగా నూరి ఎక్కడెక్కడ దురదలు ఉన్నాయో ఆ భాగంలో రాయండి. నేను ఎందుకు ఇన్ని చిట్కాలు చెప్తున్నాయంటే మీకు ఏది అవైలబుల్ ఉంటుందో, ఏది చేయగలుగుతారో, గృహ చిట్కాలు అన్నీ ఇంట్లో ఉన్నవే. కరక్కాయ చూర్ణం, బెల్లం. కరక్కాయ చూర్ణం బెల్లంలో కలిపి ప్రతిరోజులు తిండుచుంటే గన కొద్ది రోజుల్లో దురదలు తగ్గుతాయి. ఇది ఇన్స్టెంట్ తగ్గేది కాదు, ఇది రెగ్యులర్గా మీరు వాడుతూ ఉంటే క్రమం క్రమంగా తగ్గిపోతుంది. కరక్కాయ చూర్ణంలో బెల్లం కలిపి రోజు హాఫ్ హాఫ్ స్పూన్ తీసుకోండి. బెల్లం అర స్పూను, కరక్కాయ స్పూను, కరక్కాయ పొడి అర స్పూన్ కలిపి తీసుకోవచ్చు. అది నా నా నైట్ పూట తీసుకోండి, మోషన్స్ కూడా బాగా ఫ్రీ అవుతాయి. నిమ్మకాయ రసం నందు అల్లము, జీలకర్ర, సైంధవ లవణము, నిమ్మకాయ రసాన్ని నందు కొద్దిగా అల్లమును, జీలకర్ర, సైంధవ లవణం కొద్దిగా వేసి దాన్ని ఏం పెట్టాలంటే రెండు మూడు రోజులు భావాన్ని చేయాలంటే నానబెట్టాలి. నిమ్మరసం తీసుకోండి, దాంట్లో ఉప్పు కలపండి, ఉప్పు ఉప్పు వేసేసేయండి. దాంట్లో అల్లం చిన్న చిన్న ముక్కలు కలిపేసి జీలకర్ర దూరగా వేయించి కొన్ని వేసేసి నానబెట్టండి. దాన్ని తి ఊరబెట్టిన తర్వాత దీన్ని ఏమంటే భావన చేయడం అంటారు. బాగా నానుతుంది, ఆ గుణం నిమ్మరసముల గుణం అంతా దాంట్లోకి వస్తుంది. అది తర్వాత తింటూ ఉంటే ఆ దురదలన్నీ నశించిపోతాయి. ఈ దురదలు తగ్గేంత వరకు నాన్ వెజ్ అసలు తినకండి. కాకరకాయ, వంకాయ, సారీ నాన్ వెజ్ తినకండి. వంకాయ, గోంగూర, చింతపండు, నిమ్మపండు ఇవి ఎక్కువ హిచింగ్ చేసే పదార్థాలు అన్నమాట. దురదలు స్కిన్ ప్రాబ్లాన్ని ఎక్కువ చేస్తాయి. దీన్ని అవాయిడ్ చేసుకోండి. ఈ పథ్యం చేసుకుంటూ నేను చెప్పిన మీరు చిట్కాలు కానీ చేస్తూ ఉంటే మీకున్న దురదల ప్రాబ్లం తగ్గిపోతుంది. ఆహార నియమాలు, మంచి ఆహారం, పండు, పచ్చి కూరగాయలు ఇలాంటి మంచి ఆహారం తీసుకోండి, తగ్గిపోతుంది. నమస్తే.